హాయ్ అండి, తమ్మునేలు చూసారు కదా, మేమైతే వైఎస్ఆర్ ఘాట్కి వెళ్తున్నాం అనమాట. ఆటోలో అయితే స్టార్ట్ అయ్యాము. మేము బయలుదేరింది 1:23కి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక్కడ ఆటో ప్రజెంట్ అయితే చాలా ఫ్రీగా ఉంది కదా, కాసేపటికి చూడండి ఫిల్ అయిపోతుంది అనమాట. చూడండి మా పిల్లలు ఎక్కారనమాట. ఆటోలో పాటలు పెట్టుకుంటూ ఆ కొండలు చూస్తూ ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట వైఎస్ఆర్ ఘాట్కి. చూడండి కొండలు అయితే చాలా అందంగా ఉన్నాయి కదా, ఆ క్లైమేట్ కూడా చాలా బాగుందనమాట. ఆ క్లైమేట్కి మా ఆటోలో పెట్టిన పాటలకి చాలా బాగా సెట్ అయ్యిందనమాట. సో ఫైనల్లీ అయితే మేము వైఎస్ఆర్ ఘాట్కి వచ్చేసామండి. లోపలికి వెళ్దాం పదండి. ఇది స్టార్టింగ్ అనమాట, ఎంట్రన్స్లోనే మన వైఎస్ గారిది స్టాచ్యూ ఒకటి ఉంది చూడండి. ఇంకా లోపలికి వెళ్తే కనుక చాలా బాగుంటుందన్నమాట. మేము లాస్ట్ టైం అయితే వచ్చామండి, అప్పటికి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందనమాట, ఇదంతా ఏం జరగలేదు. సో మళ్ళీ పిల్లలు స్కూల్ పిల్లలతో కలిసి వచ్చామన్నమాట. అదిగో ఆటోలో మా స్కూల్ పిల్లలే. సో లోపలికి వెళ్దాం పదండి. చూడండి మా పిల్లలు అయితే వాళ్ళ సార్ని రండి సార్ రండి సార్ అని చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నారనమాట. ఇక్కడ చూడండి బోగన్విలియా ఫ్లవర్స్, అదేనండి కాగితం పూలు అంటారు కదా, అవి చాలా కలర్స్ అనమాట. Orange, light pink, light yellow, green, చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి ఈ బిల్డింగ్స్ గురించి అయితే స్పెషల్గా చెప్పాలన్నమాట. ఏమంటే ఇక్కడ 3 బిల్డింగ్స్ ఉంటాయండి. చూడండి కలర్ఫుల్ బోగన్విలియా ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదా. పిల్లలు చెప్పడం ఏంటంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు ఇక్కడ ఆల్బమ్ కోసం కూడా ఎక్కువ తీసుకుంటుంటారంట వీడియోస్ ఫొటోస్ని పిల్లలు చెప్పారండి. ఇక్కడ చూడండి 3 బిల్డింగ్స్ చాలా స్పెషల్ అని చెప్పాను కదా. ఇక్కడ ఏమంటే పైన ఏరోప్లేన్లో నుంచి కానీ లేదంటే ఇంకా పైనుంచి చూస్తే కనుక మనకి ఆ 3 బిల్డింగ్స్ కూడా వైఎస్ఆర్ అని కనిపిస్తాయంటండి. మనకి మామూలుగా తీసాం కాబట్టి అంత కనిపించవు. చూడండి మన దివంగత ముఖ్యమంత్రి వైఎస్ గారు ఫోటో అనమాట. ఇక్కడ చాలామంది వస్తూ ఉంటారంటండి. ఈ బిల్డింగ్స్ లోపల కొన్ని రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్దాం పదండి. సో స్టెప్స్ దాటుకుని వెళ్ళిన తర్వాత చూడండి స్టాట్యూస్, మన వైఎస్ గారు, ఇంకా వెనకాల రైతులు, ఆయన రైతులకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చేవారు కదండి. సో ఆ స్టాట్యూస్ అయితే మేము లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఇంకా పెడుతున్నారనమాట, ఇప్పటికి కంప్లీట్ అయిపోయిందనమాట. చూడండి చాలా బాగున్నాయి కదా చూడటానికి.
సో కొంచెం ముందుకు వెళ్తే కనుక మన వైఎస్ గారిది పెద్ద స్టాచ్యూ ఉంది చూడండి. ఈ ఫ్లవర్స్ బాగున్నాయి కదా. సో చూడండి వెనకాల కొండల మధ్య ప్లేస్ ఎంత బాగుందో కదా. కొంచెం దగ్గరికి వెళ్దాం చూడండి. కాసేపు ఆగితే చూడండి మా చిచ్చర పిడుగులు మా పిల్లలందరూ వచ్చి మేము హాయ్ చెప్తాం టీచర్ అని చెప్పేసి అందరూ గట్టిగా అరిచారనమాట. వస్తారు చూడండి కాసేపట్లో. సారిని ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టారండి పిల్లలు, చాలా జాగ్రత్తగా తీసుకెళ్తారు. ఎక్కడ ఎడ్జెస్ ఉన్నా ఎక్కడ ఏ చిన్న ఉన్నా సరే సార్ అక్కడ ఉంది సార్, ఇక్కడ ఇది ఉంది సార్, జాగ్రత్తగా రండి సార్ అని చాలా బాగా తీసుకెళ్తారనమాట పిల్లలందరూ కూడా. చూడండి వచ్చారు మా చిచ్చర పిడుగులందరూ. అంటే కొంతమంది మాత్రమే వచ్చారండి పిల్లలు, స్కూల్ అందరూ కాదనమాట. మేము సరదాగా వెళ్ళాము. ఇది బ్యాక్ సైడ్ నుంచి అనమాట వైఎస్ గారిది. ఇంకా అసలైనది వైఎస్ఆర్ ఘాట్ అండి. ఈ గేటు లోపల నుంచి ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. వెళ్దాం పదండి. చూడండి వే అనమాట. అటువైపు ఇటువైపు చెట్లు చాలా అందంగా ఉన్నాయి కదా. పిల్లలు చూడండి సార్ని ఎంత ముందుకు తీసుకెళ్ళిపోయారు. నేనైతే స్లోగా వెళ్తున్నాను అనమాట. వాళ్ళైతే పరుగు పరుగున సార్ని కూడా లాక్కుపోతున్నారనమాట. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మనకు ఒక ఇది కనిపిస్తుంది కదండి. అక్కడ ఏమంటే అప్పట్లో వైఎస్ గారు చనిపోయినప్పుడు అది తట్టుకోలేక కొంతమంది ఆయన అంటే అభిమానం ఉన్న వాళ్ళు హార్ట్ అటాక్ వచ్చి లేదంటే రకరకాలుగా చనిపోయారు కదండి. సో ఆయన వల్ల చనిపోయిన వాళ్ళందరి పేర్లు కూడా ఇక్కడ పెట్టారనమాట. చూడండి మన అమలాపురం వాళ్ళు కూడా ఉన్నారనమాట, మలికిపురము, రాజమండ్రి అందరూ. సో వీళ్ళందరూ కూడా మన వైఎస్ గారి చావుని తట్టుకోలేక వాళ్ళు కూడా చనిపోయిన వారు అనమాట. అప్పుడు తెలంగాణ కూడా మన దాంట్లో కలిపి ఉండేది కాబట్టి మొత్తం అన్ని జిల్లాల నుంచి నేమ్స్ గ్యాదర్ చేసి పెట్టారనమాట. చూడండి ఎక్కడ అమలాపురం రాజమండ్రి అమ్మాయిని, నేను ఎక్కడ పులివెందులకు వచ్చాను. చాలామందికి ఆశ్చర్యంగా అనిపిస్తుందండి రాజమండ్రికి పులివెందులకి ఎట్లా సెట్ అయ్యింది అని. సో మొత్తం అనమాట తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి అన్నీ ఈ బిల్డింగ్ అదే ఈ స్టాచ్యూ చూసేసిన తర్వాత కొంచెం ముందుకు వెళ్దామండి. అసలైంది వైఎస్ఆర్ ఘాట్ ఉంటుందన్నమాట. పిల్లలైతే సార్ని ముందే లాక్కుపోయారండి. సో మనం ఫైనల్గా చూడవలసిన ప్లేస్ అయితే ఇదండి, వైఎస్ఆర్ ఘాట్ అనమాట. చూడండి మొత్తం అంతా చెక్క అనుకుంటా పైన. మేము పిల్లలు అందరూ వచ్చారనమాట, అన్నీ చూశారు. మధ్యలో చూడండి ఉడత చెట్టు ఎక్కుతుంటే పిల్లలు టీచర్ దానికి తీయండి టీచర్ అని ఒకటే గోల్ చేశారనమాట. సో సరదాగా తీసుకున్నాం ఉడతను కూడా. సో ఇదండి వైఎస్ఆర్ ఘాట్ అనమాట. ఎందుకంటే మన కోనసీమ వాళ్ళు ఇంత దూరం వచ్చి చూడలేరు కదా, సో వాళ్ళ కోసం మెయిన్లీ తీసాను అనమాట. రాయలసీమ వాళ్ళకైతే పరిచయం అనుకోండి ప్లేసు అదేని.
సో వైఎస్ గారు బ్రతుకున్న రోజుల్లో ఇక్కడికి వచ్చి చాలా ప్రశాంతమైన జీవితాన్ని గడిపేవారంట. ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయన సమాధి ఇక్కడే కట్టాలని చెప్పి ఆయన చెప్పేవారటండి. అందుకే ఇక్కడ నిర్మించారంట. చాలా పీస్ఫుల్ ప్లేస్ అండి ఇదైతే. చూడండి. సో ఫైనల్గా అయితే ఘాట్ చూసాము. అంతా చూసిన తర్వాత అక్కడ ఒక పోలీస్ ఆయన ఉన్నారనమాట. ఆయన సార్ని అడుగుతున్నారనమాట, అసలు ఆ పిల్లలు ఎట్లా చెప్తారు, మీరు ఏంటి ఎలా వాడతారు అనేసి. పిల్లలైతే చెప్తున్నారు, మా సార్ ల్యాప్టాప్ వాడతారు, బ్రెయిలీ బుక్ వాడతారు, బ్రెయిలీ స్లేట్ చూపిస్తారు, అన్నీ చెప్తున్నారనమాట. పిల్లలు చాలా హ్యాపీగా. చూడండి, వైఎస్ఆర్ గారి స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి ఆయన్ని చూస్తున్నారనమాట పిల్లలందరూ. చూడండి, సార్కి అయితే పిల్లలు పరుగు పందెం పెట్టారండి, ఎవరైతే ఫస్ట్ వెళ్తారని చెప్పి సార్ని కూడా లాక్కుపోతున్నారు ఇంకా. సో ఫైనల్గా అయితే వచ్చేసామండి. బయటకు వచ్చేసిన తర్వాత కొంచెం ఎండగా ఉందని చెప్పేసి ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం అనమాట. ఇక్కడ పిల్లలు ఒక చెట్టు చూపించారండి, అది చాలా బాగుందనమాట. నేను ఫస్ట్లో చూడలేదు. మా పిల్లలు ఒకటే గొడవ చేశారు, టీచర్ ఆ చెట్టు చూడండి టీచర్ ఎంత బాగుందో, ప్లీజ్ టీచర్ తీయండి టీచర్ అని చెప్పి ఒకటే సతాయింపు పెట్టారనమాట. ఆ చెట్టు మీకు కూడా చూపిస్తాను రండి ఒకసారి. అంటే క్యూట్గా భలే ముద్దు ముద్దుగా ఉందనమాట. సో ఫైనల్గా ఇక్కడ చిన్న పార్కు కూడా ఉందండి. పిల్లలందరూ కలిసి ఫ్యామిలీ ఉయ్యాలు ఊగుదామని చెప్పి సార్ని లాక్కిపోతున్నారనమాట. అందులో నేను కూడా ఎక్కాను అనుకోండి, ఎక్కడము కళ్ళు తిరిగి పడ్డము అన్నీ జరిగాయి. ఇంక నా వల్ల కాదని చెప్పేసి నేను ఒక చివరిన వచ్చి కూర్చున్నాను. వాళ్ళైతే ఎంజాయ్ చేశారనమాట. చాలా ఫాస్ట్గా ఊగారండి. అది ఊగుతుంటేనే నాకు కళ్ళంతా తిరిగి మొత్తం కళ్ళు తిరిగి పడ్డాను. సో మా పిల్లలే సేవ్ చేశారండి. చూడండి, ఫ్యామిలీ ఉయ్యాలన్నమాట, ఎంత బాగా ఊగుతున్నారో కదా. వాళ్ళు అవ్వటానికి స్కూల్ పిల్లలే కానీ సార్కి అయితే సొంత పిల్లల్లాగా ఉంటారండి. చాలా caring plus love and affection అనమాట టీచర్తో. ఇందాక చెప్పాను కదండి చెట్టు గురించి, ఇదేనమాట. వాళ్ళు చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఈ చెట్టు చాలా క్యూట్గా ఉందనేసి. సో ఫైనల్గా మేము ఐస్ క్రీమ్స్ తినేసి హాయిగా ఇక్కడ ఒక చెట్టు కూడా చూపించారండి. ఆ పువ్వులంటే శివుడికి చాలా ఇష్టం అంట. పైన కనిపిస్తున్నాయి కదండి కొంచెం రెడ్ ఆరెంజ్ కలర్లో, అవి శివుడికి చాలా ఇష్టం అని చెప్పారు. సో ఇక పైన స్టెప్స్ ఉన్నాయండి, ఇంకా బయటకు వచ్చే వే అనమాట. నాకైతే అక్కడ ఫ్లవర్స్ చాలా బాగా నచ్చాయండి. సో ఫైనల్గా అయితే బయటకు వచ్చేసామన్నమాట. సో ఇదండి మా వైఎస్ఆర్ ఘాట్ టూర్ అనమాట.
సో మీకు ఎట్లా అనిపించింది? మేము మా పిల్లలైతే మాత్రం చాలా సరదాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఆ ప్లేస్ అంతా చూస్తూ మేము అదంతా చూసుకుని తిరిగి ఇంటికి వచ్చేసరికి సన్సెట్ ఈవినింగ్ టైం కూడా అయిపోయిందనమాట. జాలీగా వాళ్ళని అక్కడ ఇంటి దగ్గర దింపేసి మేమైతే ఇంటికి వచ్చేసాము. మీరు కూడా ఎప్పుడైనా వస్తే విజిట్ చేయండి. Thanks for watching. Bye.